మహాభారతం మీకు ఒక గొప్ప కథ చెప్పాలి. అది కథ మాత్రమే కాదు. అది మనకు బుద్ధి నేర్పించే, జీవితం ఎలా జీవించాలో చూపించే గొప్ప పాఠశాల. ఈ కథ పేరు మహాభారతం. ఇది ఒక యుద్ధగాథ కాదు పిల్లలు. ఇది ధర్మం కోసం జరిగిన యుద్ధం. కృష్ణుడు మనకు ఏం చెయ్యాలో నిశ్చయంగా చెప్పే మిత్రుడు. ఆయన మాటలు మనకు భాగవతం కాదు, జీవితపాయాలు. కష్టం వచ్చినప్పుడు మనమేం చెయ్యాలో చూపించేది కృష్ణుడు. అర్జునుడు ధైర్యానికి చిహ్నం. అతను గీతలో సందేహంలో పడినా ఆ సందేహాన్ని గెలిచి నిలబడతారు. మనకు భయం వచ్చినా నిజం కోసం నిలబడాలని అర్జునుడు చెబుతారు. భీముడు శక్తివంతుడే కాదు పిల్లలు. అతని హృదయం ప్రేమతో నిండి ఉంది. బలమైనవాడిగా ఉండాలంటే మనం మంచి మనిషిగా కూడా ఉండాలి. ద్రౌపది అంటే ధైర్యం. ఆమె బాధల మధ్య కూడా తలవంచలేదు. గౌరవం పోయినా మన ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవాలి. ఇది ద్రౌపది చెబుతున్న పాఠం. ఇవే కాక ఇంకా ఎన్నో పాత్రలు ఉన్నాయి పిల్లలు. ప్రతి ఒక్కరిని మళ్ళీ కలుస్తాం. వారు మనకు బోధించేది మన జీవితం కోసం. స్నేహమంటే ఏమిటో కృష్ణుడు చూపిస్తాడు. ధైర్యం ఎలా ఉంటుందో అర్జునుడు నేర్పిస్తాడు. నిజమైన శక్తి ఏంటో భీముడు గుర్తిస్తాడు. గౌరవం కోసం నిలబడటం ద్రౌపది బోధిస్తుంది.